హలో స్నేహితులారా, ఈరోజు ఖిచడి ఎలా చేద్దామా? నార్త్ సైడ్ మనం నవరాత్రుల్లో ఏ పండాలకి వెళ్ళినా భోగ్ కింద ఖిచడి ఇస్తారండి. భోగ్ అంటే ప్రసాదం, ఖిచడి కింద ఖిచడి ఇస్తారండి. అది ఈరోజు ఎలా చేద్దాం చూద్దామా? తొమ్మిది రకాల కాయగూరలు తీసుకున్నానండి, నాకు దొరికినవి. మనకి ఏవి దొరికితే ఆ కాయగూరలు తొమ్మిది రకాలు తీసుకోండి. అవి ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి తీసుకొని ఒక కప్పు పప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం అనమాట. రెండు నేను పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకొని కుక్కర్లోన బియ్యం ఒక కప్పు బియ్యం కూడా వేసుకొని నాలుగు విజిల్ నాలుగు కప్పులు నీళ్ళు వేసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు అది పక్కన పెట్టుకున్నానండి. అది యాడ్ చేయలేదు, సారీ ఫ్రెండ్స్, మీరు చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కడాయిలో ఈ పేస్టు, అల్లం, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి అండి, ఈ మూడే వేసానండి. ఇంకేటి వేయాల్సిన అవసరం లేదు ఇందులో, ఇంకే మసాలా యాడ్ చేయకండి. ఈ మూడు ఫ్రై చేసుకోవాలి. నూనె వేసి బాగా ఫ్రై అయ్యాక ఇందులో పసుపు వేద్దాము కొద్దిగా. నేను కొద్దిగా పసుపు వేసుకున్నానండి. పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. అంటే అల్లం, పచ్చిమిర్చి ఇది కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఇందులో కాయగూరలు వేసుకుందామండి. కట్ చేసిన కాయగూరలు మన ఆంధ్ర సైడ్ మనకి ఏ కాయగూరలు దొరికితే అవి వేసుకోండి కట్ చేసుకొని. ఇందులో చూసుకోండి, నేను గుమ్మడికాయ వేసాను, క్యారెట్ వేసుకున్నాను, ఇంకా బంగాళదుంప వేస్తున్నాను, ఇంకా బరబట్టి వేసాను, ఫుల్కోబీ వేసుకున్నాను, ఇంకా క్యాబేజ్ వేసాను, దొండకాయ, చిక్కుడుకాయ వేసానండి. మీ వంకాయలు కూడా వేసుకుందాము. ఇవన్నీ కట్ చేసి వేసుకొని ఇంకా ఇందులోకి మనకి బంగాళదుంప ఇది అరటికాయ, పచ్చి అరటికాయ, ఇంకా స్వీట్ పొటాటో అంటాం కదా, అది వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. కిచడి చాలా బాగుంటుంది. రెండు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. నాకు అవి ఇక్కడ దొరకలేదండి, మన ఆంధ్ర సైడ్ దొరికితే అవి వేసుకోండి. అవి వేసుకున్నాక ఇవన్నీ వేసుకున్నాక బాగా మసాలా కలిపేసి ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇవన్నీ వేసాను, కాయగూరలన్నీ వేసేసాను. చిక్కుడుకాయ కూడా వేసుకున్నాను. మనకి చిక్కుడుకాయ బదులు అరటికాయ ఇంకా స్వీట్ పొటాటో దొరికితే ఇంకా బాగుంటుంది. నాకు అవి దొరకలేదు కాబట్టి నేను దొండకాయ, చిక్కుడుకాయ యాడ్ చేశాను ఇందులోన. తొమ్మిది రకాల కాయగూరలు అనేసి మీరు అవి దొరికితే ఇలాగ చూసుకోండి. నేను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసాక కలిపేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. ఇది బాగా కుక్ అయిపోయి ముక్క బాగా మెత్తబడిపోతుంది. అప్పటి వరకు మన రైస్ కూడా, పప్పు రైస్ కూడా అయిపోయి ఉంటాయి కదా, అవి ఇందులో కలుపుకుందామండి.
అవి కలుపుకునే ముందు ఇందులో మనం మసాలాలు కొద్దిగా యాడ్ చేద్దామండి. జీలకర్ర జీలకర్ర పౌడర్ కొద్దిగా వేసుకుందాము. ఇంకా ఇంకా చూడండి బాగా కుక్ అయిపోయింది. ఇందులో ఇప్పుడు జీలకర్ర, ఇంకా కారం, ఇంకా ధనియాల పొడి ఈ మూడు వేసుకుందామండి. ఈ మూడు వేసాక ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదండి, అందుకు నేను కారం తక్కువ వేస్తున్నాను. మీరు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు కా పచ్చిమిరపకాయలు ఆల్రెడీ అంటే అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర పేస్ట్ వేసాను కదా, అందులో నేను పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. యాక్చువల్లీ ఇటు సైడ్ ఏంటంటే కారం వాడరండి ఇందులోన, కిచిడీకి కారం వేయరు. అదే పచ్చిమిరపకాయ కారం కింద వాడతారు. ఇంకో చూడండి, నేను పెసరపప్పు అన్నం ఉడికించాను కదా కుక్కర్లో పెట్టింది, అది ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని బాగా అన్నం పెసరపప్పు ఉడికించినప్పుడు బాగా పేస్ట్ అయిపోవాలండి. పేస్ట్ అయిపోయింది, ఇందులో కలుపుకొని ఇంకో చూసారా కలిపేసుకొని ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకో ఉడికించుకుందాం. ఉడికించుకున్నాక తాలింపు కోసం నెయ్యి వాడదాం. యాక్చువల్లీ తాలింపు కోసం నెయ్యి కాదు, మనం కాయగూరలు ఫ్రై చేసుకున్నప్పుడు కూడా నెయ్యి వాడుకుంటే చాలా బాగుంటుంది టేస్టీ. నేను నూనె వాడానండి, మీకు నెయ్యి ఇష్టం ఉంటే మీరు నెయ్యి వాడుకోండి, లేదు నూనె అంటే నూనె, ఏదైనా ఓకే. తాలింపు కోసం కడాయిలో నెయ్యి రెండు స్పూన్లు వేసుకున్నాను. దా మళ్ళీ జీలకర్ర కొద్దిగా, తేజ్పత్తా వేసాను, రెండు తేజ్పత్తాలు రెండు తేజ్పత్తాలు, కొద్ది జీలకర్ర, ఇంకా రెండు మూడు ఎండుమిర్చి మూడు వేసి బాగా ఫ్రై చేసి తాలింపు పెట్టేసుకుంటే భోగ్ రెడీ అండి. కిచిడి టేస్టీగా వేడివేడిగా చాలా బాగుంటుంది, చల్లగైనా బాగుంటుందండి. ఇది నార్త్ ఇండియా సైడ్ కిచిడి అండి. ఇలా చేస్తారు. భోగ్ అనేసి ప్రసాదం కింద ఇస్తారండి. నవమి రోజు, అష్టమి రోజు మనం చందా ఇస్తాం కదండి, చందా ఇచ్చిన వాళ్ళకి కూపెన్ ఇస్తారనమాట. ఆ కూపెన్ తీసుకెళ్ళి మనం ఇస్తే మనకి భోగిస్తారు. ముందు కుండలో ఇచ్చారండి, ఇప్పుడు కుండే మానేశారు, ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో ఇస్తున్నారు. అదే మన ఆంధ్ర సైడు ఇగో నేను తాలింపు వేసుకున్నానండి, కిచడి రెడీ అయిపోయింది నాది. చూడండి, ఇదిగో కిచడి రెడీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.